నమస్కారం. ముఖ్యంగా మేము ఈ సాయంత్రం పూట మిమ్మల్ని పిలవడానికి కారణం, కొందరు నాయకులు మాట్లాడుతూ కులం పేరుతో రాజకీయ పబ్బం గడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏం జరిగిందంటే, రెన్వట్ల గ్రామంలో ఆరో వార్డుకు సంబంధించి బస్నం లక్ష్మమ్మ అనేట ఆమె బీజేపీ తరఫుకెళ్ళి నామినేషన్ వేయడానికి వచ్చింది. వస్తే నేను అక్కడ నామినేషన్ సెంటర్ దగ్గర ఉన్నాను. ఆమెను చూసి వాళ్ళ భర్తకు ఫోన్ చేశాను, ఏమని అంటే నామినేషన్ ఎందుకు వేస్తున్నారు అని. అంటే ఆమె మాకు సొంతం మా మేనమామ భార్య. ఈరోజు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టినరో నీకు సంబంధించిన వాళ్ళు గారు, నీ బంధువులు గారు, నీ కథ కాదు. నీవు ప్రతిదాన్ని కులం అడ్డం పెట్టుకొని ఇంతవరకు కూడా రెండు సార్లు రాజకీయ పబ్బం గడుపుకున్నావు, కులం పేరు చెప్పుకొని. ఇంకా నీ ఆటలు చాలవు. ఎందుకంటే నువ్వు ప్రతిసారి ముదిరాజుల ముదిరాజులు అంటున్నావు, ముదిరాజులకు ఒరగబెట్టింది కూడా ఏం లేదు. నువ్వు ముదిరాజుల పేరు చెప్పుకొని రెండుసార్లు బయట పడ్డావు. మళ్ళీ ఇప్పుడు ఆ ముదిరాజు నాటకం ఏనికి వచ్చినావు. నాకు అడగనికే హక్కు ఉంది, మా సొంతం మా మేనమామ భార్య ఆమె, నాకు అడగనికి హక్కు ఉంది. నేనే మాట్లాడినా ఫోన్ చేసి, వాళ్ళకి మంచిదో చెడ్డదో సాయం చేసినాం కాబట్టి, మాకు బంధువులు కాబట్టి నేను ఆమెను మాట్లాడినా. నువ్వు ఎందుకు వచ్చినావు నామినేషన్ ఏనికి అడిగినా, వాళ్ళ కుటుంబాన్ని అడిగినా. ఏదో అడ్డం పెట్టుకొని ఎవరో బెదిరించిండ్రు, ఇక మీరు ముదిరాజు బంధువులంతా హైదరాబాద్, నేను కూడా ముదిరాజునే, నేను లేకుంటే నాకు వేరే కులం ఏమన్నా, మా చుట్టము మాకు కథ, మా రక్త సంబంధం కాబట్టి నాకు హక్కు ఉంది, నేను అడుగుతా. కానీ నువ్వు దాన్ని మీది ఎంతసేపు ఉన్న కుల రాజకీయమే మత రాజకీయమే తప్ప మీరు అభివృద్ధి కాదు, మీ కథ కాదు, మీరు చేసింది లేదు, మీరు ఒరగబెట్టింది లేదు. ఏదో మీరు కులం పేరు చెప్పుకొని కులం పేరు చెప్పుకొని ఎంతసేపు ఉన్న కులం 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 ముదిరాజులము. నేను సీపిరి వెంకటాయని ఇక్కడ సినెంకటి సీపిరి సినెంకటి అంటే నేను కూడా ఇక్కడ గూళ్ళ నరసింహ ఉండాలి. ఏం జరిగినా కూడా నేను కూడా నా బంధువులను కానీ నా కార్యకర్తలను కూడా ఆదుకునికే నేను ఎల్లవేళలా రాత్రి కానీ పగులని ఎల్లవేళలా కూడా ఇక్కడ మద్దూరు మండల ప్రజలకు ముదిరాజు బంధువులకు అందరికీ కూడా అండగా ఉంటా. నీవెంతనో నేను కూడా అంతే. ఇంకా నువ్వు కులం పేరు చెప్పుకొని బతుకొని రెండు సార్లు బయట అవడం, మేము ఎక్కడ కూడా కులం పేరు చెప్పుకోలే. నువ్వు మళ్ళీ ఈరోజు కూడా అక్కడ నిలబడ్డ క్యాండిడేటు అసలు ఫోన్ చేయలేదు, వాళ్ళకు భయపెట్టలేదు. మాట్లాడింది నేనే, నేనే మాట్లాడినా, నేనే వాళ్ళ ఇంటికి పోయినా, వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడినా. నీవు దొంగలాక నీకు చేతగాని తనంతోన నీవు ఆ అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో అభ్యర్థి భర్తని తీసుకుపోయి ఎక్కడో నీవు నీ అధ్యక్షుడు ఎవడో ఉన్నాడో వాడు అందరు తీసుకుపోయి మీరు ఎక్కడో దాపబెట్టిండ్రు. కానీ మా మీది చేతగానితనం.
మా బంధువు, మా రక్త సంబంధము, మేము అడగనికి హక్కు ఉంది, మేము అడుగుతాం బరాబరి. దీంట్లో కులం కానీ రాజకీయం కానీ ఎలాంటి చేయాల్సిన అవసరం లేదు. ముదిరాజ్ బంధువులారా, మీకు కూడా నమస్కరిస్తున్నారు. మీరెవ్వరు కూడా ఈయన మాటలు నమ్మకండి, కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. ఈయన కూడా ఈయన కులం పేరు చెప్పుకొని రెండు సార్లు బయటపడ్డాడు. ఈసారి కూడా అదే కులం పేరు చెప్పుకొని బయటపడమనే ధోరణితో ఇది చిత్రీకరిస్తున్నాడు. కాబట్టి రెనువట్ల ముదిరాజ్ బంధువులకు కూడా నమస్కారము. మనం అందరం కూడా బంధువులము. మనం కూడా అందరం కూడా కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా అండగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అందరికీ బీద వాళ్ళకు అందరికీ సాయం చేస్తుంది. కాబట్టి ఏదో ఒకరిని టార్గెట్ చేసుకొని వాళ్ళని టార్గెట్ చేసుకొని మాట్లాడడం సరైన పద్ధతి కాదు. తస్మాత్ జాగ్రత్త వెంకటయ్య గారు, మీరు కులాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాజకీయం చేయకండి. దయచేసి మీకు చెప్తున్నా, మీరు ఇక మానుకోండి. నీవేమన్నా అభివృద్ధి చేస్తే, నీవేమన్నా ముదిరాజ్ బంధువులకు సాయం చేస్తే, వాళ్ళకేమన్నా చేస్తే అది చెప్పుకో తప్ప కానీ ఈ కులం పేరు చెప్పుకొని ఈ ఓట్లాడుకునే పరిస్థితి మీ పార్టీకి ఉంది. ఈరోజు నీవు కూడా అదే ప్రదర్శిస్తున్నావు. నీవు కూడా జాగ్రత్త ఉండాలని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.